Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావనికి మంచి వీడియోతో. మీకు తెలుసు కదండి, టూ డేస్ ట్రైనింగ్ జరిగింది విజయవాడలో మనకి. ఇది డే వన్ అనమాట. డే వన్ వచ్చేసి మనకి లీడర్షిప్ ట్రైనింగ్ జరుగుతుంది. చాలా స్పెషల్ పీపుల్, చాలా కొంతమంది క్వాలిఫికేషన్స్ ఉంటాయి దీనికి, క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే వస్తారనమాట. దానికి నేను కూడా బయలుదేరుతున్నాను, నా టీంతో బయలుదేరుతున్నాను. చక్కగా రెడీ అయ్యి ఈసారి ఏంటంటే పార్టీ థీమ్ కలర్ కలర్ డ్రెస్సులు వేసుకోవాలని పెట్టారనమాట. నా దగ్గర కలర్ కలర్ శారీ ఉంటే ఈ శారీ కట్టేసుకున్నాను. అందరూ వాళ్ళ దగ్గర ఉన్న బెస్ట్ కలర్స్ అయితే కట్టుకొని వచ్చారనమాట. ప్రతి పార్టీకి థీమ్ ఉంటుంది, ప్రతి మీటింగ్కి డ్రెస్ కోడ్ ఉంటుందన్నమాట. డ్రెస్ కోడ్ ఎక్కువ మేము ఫాలో అవుతాం. తర్వాత రోజు వచ్చేసి బ్లాక్ కలర్ డ్రెస్ కోడ్ అందరం ఫాలో అయ్యాం. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ వస్తుంది, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ట్రైనింగ్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోగానే నా ప్లేస్లో నేను కూర్చున్నాను, ఫ్రెష్ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. ట్రైనింగ్లో మనకి ఏం నేర్చుకుంటారు అంటే మాత్రం నేనైతే చాలా బెస్ట్ క్వాలిటీస్ నేర్చుకుంటానండి. లీడర్స్ ఎలా ఉండాలి, మనం మన డౌన్లైన్తో ఎలా ఉండాలి, మన టీంని ఎలా హ్యాండిల్ చేయాలి, మన టీంతో ఎలా ఉండాలి, మన కస్టమర్స్తో ఎలా ఉండాలి, కస్టమర్కి ఏ డౌట్ వచ్చినా ఎలా మనం క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మోర్ ట్రైనింగ్స్కి వెళ్ళిన వాళ్ళకి కస్టమర్ డౌట్స్ అన్నీ ఈజీగా అర్థమైపోతాయండి. మనం కంపెనీ ట్రైనింగ్స్ కానీ, ఇలాంటి మన మన కమ్యూనిటీ ఇచ్చే ట్రైనింగ్స్ కానీ, అన్ని ట్రైనింగ్స్లో ఉన్నాము అంటే బెస్ట్ అంటే బెస్ట్ నాలెడ్జ్ అయితే మనం గెయిన్ చేస్తాం అనమాట. ఎందుకంటే మనం పుట్టకతోనే చదువుకొని ఎంబీబీఎస్ తీసుకున్న వాళ్ళం కాదు. మనం ఇక్కడికి వచ్చాము చాలా నేర్చుకొని మనం పీపుల్కి సర్వీస్ చేస్తున్నామంటే చాలా బాధ్యతగా ఉండాలి, బాధ్యతగా ఉండి సర్వీస్ చేయాలని నేను నమ్ముతాను అనమాట. అందుకని నేను ప్రతి ట్రైనింగ్లో ఉండి చాలా నాలెడ్జ్ తీసుకొని నా కస్టమర్లకి ఇంకా ఎక్కువ నాలెడ్జ్ ఇవ్వాలి, వాళ్ళకి మంచి రిజల్ట్ రావాలి. మరి నా దగ్గర కస్టమర్లకి ఎందుకు ఎక్కువ రిజల్ట్ వస్తుందంటే నేను అన్ని కాల్స్లో ఉంటాను, అన్ని మీటింగ్స్లో ఉంటాను, అంత నాలెడ్జ్ తీసుకుంటాను, ఏ డౌట్ లేకుండా నా కస్టమర్ నేను గైడ్ చేస్తూ ఉంటాను, జూమ్ కాల్స్ ఇస్తాను. మీకు తెలుసు కదండి, మన దగ్గరకు వచ్చిన వాళ్ళైతే ఆల్మోస్ట్ థౌజండ్ ప్లస్ పీపుల్ ఇప్పుడు దాకా వెయిట్ లాస్ అవ్వడం జరిగిందనమాట. ముప్పై కేజీలు నలభై కేజీలు తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు చూసినట్లయితే సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు వాట్సాప్ గ్రూప్లో కూడా. అంటే ఆల్మోస్ట్ అందరూ తగ్గిన వాళ్ళే ఉంటారండి, కానీ మెయింటైన్ చేసుకుంటూ గ్రూప్లోనే రన్ అవుతూ ఉంటారనమాట. అట్లా మన దగ్గర ఉండే కస్టమర్లు మంచి ఇన్ఫర్మేషన్ ఎలా తీసుకుంటున్నారంటే నేను బెస్ట్ ట్రైనింగ్స్కి అటెండ్ అవుతాను, ప్రతి ట్రైనింగ్కి అటెండ్ అవుతాను, ఆ ట్రైనింగ్లో నేర్చుకున్నంత ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాను. కాబట్టి నేను చాలా ముందుకెళ్ళటం జరుగుతుంది. మరి కోచ్గా వచ్చిన వాళ్ళందరూ ట్రైనింగ్స్ రావాలంటే కుదరదు కదా మేడం అంటే మీకు జూమ్ కాల్స్ ఉంటాయండి. ఒకవేళ ఇవాళ కూడా నాకు చాలామంది కోచెస్ అయితే కాల్స్ చేశారు, ఇట్లా మేము కూడా జాయిన్ అవుతాం, ఇలాగ మేము కూడా చేస్తామని చెప్పేసి. కొంతమంది అయితే మీరు వేరే ఊర్లో ఉన్నారని కూడా అడిగారనమాట. నేను నేను వేరే ఊర్లోనే ఉంటాను, నా కోచ్ వేరే ఊర్లోనే ఉంటారు. కానీ నేను ఇప్పుడు దాకా ఇక్కడ దాకా కంటిన్యూ అయ్యి ఇంత మంచి సక్సెస్ అయితే తీసుకోగలుగుతున్నాను. మీరు కూడా అలాగే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. అసలు మీరు అలాంటి టెన్షన్స్ ఏమీ పెట్టుకోక్కర్లేదు. అక్కడున్నారు ఇక్కడున్నారు అని ఏం లేదు. డైలీ జూమ్ కాల్స్ ఉంటాయి అనమాట. డైలీ జూమ్ కాల్స్లో మంచి నాలెడ్జ్ తీసుకోవచ్చు. ఇక్కడైతే ఈరోజు మాకు ఫైవ్ స్పీకర్స్ వచ్చారనమాట. అమేజింగ్ అంటే అమేజింగ్ స్పీకర్స్ వచ్చారు. ఫైవ్ స్పీకర్స్ చాలా బెస్ట్ అంటే బెస్ట్ ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక మంచిగా పార్టీ జరిగింది. పార్టీలో అయితే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేసామండి. మమ్మల్ని మేము మర్చిపోయి చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తాం అనమాట. పార్టీలో అయితే ఆడ మగ అందరం చాలా బాగా, చిన్న పెద్ద అందరం బాగా ఎంజాయ్ చేస్తాం. అంటే పొజిషన్స్ మర్చిపోయి చిన్నపిల్లల్లాగా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. పార్టీ అయిపోయాక మంచిగా డిన్నర్ కూడా ఉంటుంది. ఏంటి మేడం మీరు షేక్ తాగకుండా డిన్నర్ తింటారా అంటే పార్టీ రోజు తింటామండి. మధ్యాహ్నం షేక్ తాగుతాం, నైట్ చక్కగా బిర్యానీ, చికెన్, పుల్కా అన్ని రకాల భోజనం చేసేసి తర్వాత రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి నేను నా టీం వాళ్ళందరితో ముచ్చట్లు పెట్టుకొని పడుకోవడం జరిగింది. ఇది రమ్య గారి వీడియో, రమ్య గారి రిజల్ట్ వీడియో నేను నిన్న పోస్ట్ చేశాను. ఎవరినైనా చూడనట్లయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కోచ్ ఐడి కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి.